నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువుగారు శ్రీ గురు కరుణామయ గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆ, మనకు రెండు రకాల మనస్తత్వాలు, ఆ, అలవాట్లు, అభిరుచులు ఉన్న మనుషులు ఉంటారు గురుగారు. కొంతమంది ఫుడ్ విషయానికి వస్తే శాకాహారం తీసుకునే వాళ్ళే ఉంటారు, కొంతమంది మాంసాహారం తీసుకునే వాళ్ళే ఉంటారు. అయితే నిత్యం పూజ చేసే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళకు మాంసాహారం తీసుకునే అలవాటు ఉంటుంది. వాళ్ళలో ఒక సందేహం ఉంటుంది, నేను మాంసాహారం తీసుకుంటున్నాను, దీన్ని వదులుకోలేను, భగవంతుని ఆరాధన కూడా చేసుకోవాలి, మరి నేను ప్రత్యేకించి ఏమైనా నియమాలు పాటించాలా అనేది ఆలోచన ఉంటుంది గురుగారు. ఉంటాయా గురుగారు అలా నియమాలు ఏమైనా వాళ్ళకి ప్రత్యేకించి?
అసలు శాకాహారం అంటే ఏమిటి, మాంసాహారం అంటే ఏమిటి అనేదాన్ని నేను మూలానికి వెళ్ళి నేను నిర్వచన నిర్వచన ఇస్తే మన ఆలోచనే తప్పు.
ఉమ్. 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 ఓకే.
టీవీ చూస్తున్నప్పుడు లేదా పత్రిక చదువుతున్నప్పుడు భార్యను నిలువునా నరికేసిన భర్త, ముప్పై సార్లు కత్తితో పొడిచిన భర్త అంటే ఇలా చూస్తాడు చూడండి, అది మాంసాహారం.
ఉమ్. <laughs> ఉమ్.
కళ్ళు.
ఓకే, మనం చూసే చూపు కూడా.
ఆహారం ఇక్కడే కాదు, ఇక్కడ ఉన్నాయి.
ఉమ్.
మనకి ఇక్కడికి వెళ్ళి ఇదే ఆహారం అంటున్నాను.
అవును గురుగారు.
ఇది శాకాహారమైనా ఇది మాంసాహారం అయితే మన మాంసాహారాల కిందే లెక్క.
ఉమ్.
నా మీద నా ఒక తీసుకునే ఆహారం వల్ల నాలో మార్పులు కలుగుతూ ఉంటే అది నిషిద్ధము.
ఓకే.
అంటే నేను మాంసాహారం అంటే చికెను మటను ఇలా అనుకుంటున్నాను, అది నాలో కలిగిన ఒక ఒక ఎన్వైరన్మెంట్ వల్ల అలా అనుకుంటున్నాను.
ఉమ్.
కానీ నిజానికి ఎవరినో గురించి చెడు మాట్లాడుతూ ఉంటాడు వాడు, బలానా చెత్తకాడండి బాబు, అలాగా ఎలా అని అంటూ ఉంటారు.
ఉమ్. అవును. ఉమ్.
ఇలాగ ఇంకోటి గురించి చెడు మాట్లాడుతూ ఉంటే వీడు ఆనందిస్తున్నాడు చూడండి, బ్రహ్మాండమైన మాంసాహారం అది.
ఉమ్. <laughs> అవును. ఆ. <laughs>
వీడు అది లేకుండా ఉండలేడు, వీడు
ఉండలేడు. అదే హ్యాబిట్ ఉంటది గురుగారు నిజంగా చాలా.
అదే హ్యాబిట్. అంచేత నేను మాంసాహారం అంటే ఏమిటి, శాకాహారం ఏమిటి అని ముందు నిర్ణయించుకుందాం.
అలాగే గురుగారు.
తర్వాత కన్నప్ప పంది మాంసం తిన్నాడంటారు.
ఉమ్. ఆ.
ఆ పంది మాంసాన్ని నైవేద్యం కింద పెట్టాడు.
ఆ.
నోటితో పుక్కిలి నీళ్లు పోటు పుక్కిలించి ఉమ్మాడు.
అవును.
కాళహస్తి వెళ్తే ఆయన గుడే పైన ఉంటుంది, ఈయన గుడి కన్నా కూడా ఈయన కనబడాలని శిఖరాన్ని పైకి తీసుకెట్టుకుని ఆయన ఉన్నాడు కాళహస్తీశ్వరుడు.
ఉమ్. ఉమ్.
మరి ఇక్కడ చూస్తే ఏమిటి, నువ్వు ఏ ఆహారం తింటున్నా ఆ ఆహారం నీలో చేసే మార్పుల్ని గమనించాలి. Number one.
Okay.
నీ కల్చర్ ప్రకారం మనం పుట్టినటువంటి ఒక వ్యవస్థ, నేను జాతి అన్ను, మనం పుట్టిన ఒక వ్యవస్థ ప్రకారం నీకు ఈ ఆహారం అలౌడ్ అయితే మీరు తినచ్చు.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
పూర్వకాలంలో అందరూ తినేవారని చెప్పుకుంటారు పురాణాలు.
హ్మ్. హ్మ్.
కానీ మీరు సత్యనారాయణ వ్రతం కథ చేశారు ఎప్పుడైనా పూజ సత్యనారాయణ వ్రతం?
ఆ! చేశాం గురుగారు.
దాంట్లో రెండో అధ్యాయంలో ఒక కట్టెలు ముక్కునేవాడు, మొదటి అధ్యాయంలో కట్టెలు ముక్కునేవాడు బ్రాహ్మడు పూజ చేస్తూ ఉంటే విని కట్టెల కావడి కింద పెట్టి లోపలికి వెళ్ళి పూజ అంతా చూసుకుని ప్రసాదం తెచ్చి నేను కూడా ఈ పూజ చేయవచ్చా అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
అలా ఆ అంటే అర్థం ఏంటి?
అవును.
కట్టెలు అమ్ముకున్నాడు మాంసాహారం తింటాడు.
హ్మ్.
ఆ రోజుల్లోనూ మాంసాహారం తిన్నా వాళ్ళు చేసుకున్న జపము, వాళ్ళకి భగవంతుని భక్తి, ఈ మాంసాహారం నాలో ఏ మార్పు తేకుండా కట్టెలమ్ముకున్న వాడికి బ్రాహ్మడికి తేడా లేనటువంటి సద్గుణాలు ఆ రోజుల్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది కాదనలేని సత్యం.
అవును గురువుగారు. అవును. అవును.
సో నేను తీసుకునే ఆహారం నాలో మార్పు తెస్తుంది. అంతెందుకు, మేము పదిహేను రోజుల పాటు నేను ఉప్పు కారం లేకుండా ప్రయత్నించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిరుపతి వెళ్ళిపోయాను.
ఆ!
ఒక పెరుగన్నమే ఇంతే రాత్రికి.
ఓకే. ఆ!
అసలు ఎలా ఉందంటే మొత్తం శాంతం. ఎలాగైతే మా ఆవిడికి భయం వేసింది కూడా, బాబోయ్ మామూలుగా ఉప్పు కారం తినని సన్యాసులు అయిపోతారేమో అని భయపడ్డారు ఒక రకంలో మన పెళ్ళైన కొత్తల్లో.
ఆ! ఆహాహా!
అంచేత నేను తీసుకునే ఆహారం నా మీద ఎఫెక్ట్ ఇస్తుంది, దాంట్లో సందేహమే లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఆ ఆహారం అది మాంసాహారం అనండి, స్పైసెస్ మసాలా ఆహారం అనండి, రెండు ఒకటే.
హ్మ్. <chuckles>
ఇది నాలో మార్పులు తెస్తున్నాయని నేను గ్రహించినప్పుడు నేను కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే.
నువ్వు ఆహార నియమాల ప్రకారం నువ్వు ఇంత కొంచెం తినచ్చు, దాంతో ఏమీ తప్పులేదు.
హ్మ్.
నేను శాకాహారనే, కానీ ఆ కాస్త తినడంలో తప్పులేదు.
హ్మ్. తప్పు లేదు.
కానీ ఇది లేకుండా నేను ఉండలేను అని కొన్ని జనాలు అంటారు, అది తప్పు.
అవును గురువుగారు. హ్మ్.
ఇది లేకుండా ఉండలేను, పప్పు అయినా ఒకటే, మొక్క అయినా ఒకటే నా దృష్టిలో.
ఆ!
పప్పు అంటే నేను తిని, మొక్క అంటే మిగతా వాళ్ళు తినేది, ఈ రెండు ఒకటే.
<chuckles> ఆ! ఓకే.
అంచేత నా గుణాల్ని నేను పరిధి, ఎందుకంటే ఎంత మీరందరూ నన్ను క్షమించాలి, ఎంత మీరు కాదన్నా ఒక జీవి హింసపడుతూ వచ్చినటువంటి మాంసం అది.
హ్మ్.
అది నేను తింటున్నప్పుడు ఆ జీవి పడ్డ హింస కొంత నాలో రావడానికి కారణం ఉంది.
అవును గురువుగారు. ఆ!
దానికి తగిన ఉపాసన చేసుకుంటే భక్తితో ఏమవదు, అదొక ఆహారం కింద ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ నేను అలా చేయకుండా ఇదే వ్యాపకం కింద పెట్టుకుని కనబడ్డ జంతువునంతా చంపేసి తినేస్తూ ఉంటే డెఫినెట్గా నాలో గుణాలు మారతాయి కదండి.
హ్మ్. ఆ! మారుతాయి.
అంచేత నేను పాటించాల్సిన నియమం ఏంటంటే, మాంసాహారులు మిమ్మల్ని మీరు గమనించుకోండి.
హ్మ్. ఓకే.
మీలో ఏదైనా తామసిక గుణాలు ఉన్నప్పుడు కాస్త తగ్గించి చూడండి ఈ ఆహారం.
హ్మ్.
ఏ ఆహారమైనా సరే, శాకాహారులైనా సరే, ఆహారంలో కొంచెం స్పైసెస్ తగ్గించడం, మసాలా దీన్ని తగ్గించడం,
హ్మ్. హ్మ్. హ్మ్.
క్వాంటిటీ తగ్గించడం, ఇవన్నీ చేసి చూడండి.
క్వాంటిటీ తగ్గించటం. హ్మ్.
అందుకే మితాహారం ప్రియ ఆహార వర్జితం అని మా శ్రీ విద్యలో రెండు గుణాలు చెప్తాం.
హ్మ్. ఓకే.
మితాహారం, కుంభాలు కుంభాలు లాగించేయకూడదు, అంత అక్కర్లేదు, ఎంత తింటే చాలు.
హ్మ్. హ్మ్. అక్కర్లేదు. ఓకే.
ఆ మిగతా ఎక్స్ట్రా అంతా నువ్వు దానం చేయాలి.
హ్మ్.
ప్రియ ఆహార వర్జితం,
హ్మ్.
రసగుల్లా అంటే నాకు చాలా ఇష్టం,
ఓకే. తింటారా గురుగారు ఇప్పటికి?
లోపలే పెద్ద షుగర్ ఫ్యాక్టరీ ఉంది,
<laughs> అరెరే!
ఇంతకుముందు తినేవాళ్ళం.
ఆ!
కానీ మా గురువుగారు చెప్పారు, ప్రియ ఆహార వర్జితం అంటే అది అక్కర్లేదని నేను వదిలేయడం కాదు.
హ్మ్. హ్మ్.
రసగుల్లా తీసుకుని ఇప్పుడు మాంసాహారం లేనిదే నేను ఉండలేను అనుకున్న వాళ్ళు చెప్తున్నాను, అది తీసుకుని ఆ మొక్క ఏదో పెట్టుకుని ఇంకా తింటాను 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 ఇక్కడ నుంచి చొంగలు కారిపోతూ ఉంటాయి ఈ మసాలా వాసనకి, ఇక్కడ పెట్టి వద్దు అని కింద పెట్టేయగలగాలి.
ఉండలేను అనుకునే వాళ్ళకి. ఓకే. <chuckles> కష్టం గురుగారు. మీరు చెప్తుంటేనే నేను తింటున్న ఫీలింగ్ వస్తుంది. ఆ!
ఈ కంట్రోల్ నువ్వు ఉన్నంత వరకు తినండి పర్లేదు.
ఆ! ఓకే.
ఈ కంట్రోల్ లేదు నేను, అది ఈ ఆహారమైనా ఆహారమైనా సరే.
హ్మ్. హ్మ్.
అంచేత మనం తింటున్న ఆహారం మాంసాహారం అంటే ఇక్కడి నుండే కాదు, ఇది నేను తగ్గించుకోవాలి.
హ్మ్.
నీకు ఆ ఉద్రేకపూరితమైన వాక్య వార్తలు మంచివి కానప్పుడు ఆ వార్త చదవకండి, ఆ ఛానల్లో ఆ న్యూస్ చూడకండి.
హ్మ్.
అప్పుడు మీరు పెర్ఫెక్ట్ శాకాహారులు.
హ్మ్.
అది వీ ఈ కళ్ళను ఈ చెవుల నుండి కరెక్షన్.
చెవుల ద్వారా.
ఇకపోతే ఇక్కడ ఎప్పుడైనా ఒకసారి అప్పుడప్పుడు నోటి జిహ్వని ఆపుకోలేక నేను తినచ్చేమో కానీ అది తిన్నప్పుడు కూడా నాలో వచ్చే మార్పులు గమనిస్తూ తగి తగినంత ఉపాసన చేసుకుంటూ, గొప్ప ఉపాసన ఏంటంటే నిశ్శబ్దంగా ఉండడం.
హ్మ్. అవును. ఆ! హ్మ్. హ్మ్.
రోజు పొద్దున్న లేచి కళ్ళు తెరుచుకుని
హ్మ్.
ఇలా ఉండమనండి.
అంటే భగవంతుని మంత్రం ఏదైనా అవసరం లేదు.
ఏ భగవంతుడు లేదు, మనమే భగవంతులు.
ఆ!
ఏ హక్కలే. మళ్ళీ భగవంతుడు, ఏ భగవంతుడు, ఇవాళ మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం సరస్వతి, ఇవన్నీ మన డ్యూటీలో వేస్తాం భగవంతుడికి.
ఆ! <chuckles> వస్తాయి. అవును గురువుగారు.
ఇది వస్తుంది. ఇది ఏమొద్దు, జస్ట్ కళ్ళు తెరుచుకుని ఓ నవ్వు ముఖం పెట్టుకుని ఇలా ఉండండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా కష్టం. ఓ పదిసార్లు లలిత సహస్రం చదవమంటే చదువుతాం, అది ఏం చేయకుండా నోరు మూసుకుని కూర్చోరా అంటే కష్టం.
అవును. అస్సలు కాదు. <laughs>
ఇది బ్రహ్మాండమైన శాకాహారం, ఇది తిని శాకాహారం, ఇది కూడా తింటుంది మాంసాహారం.
హ్మ్. ఓకే. ఆ! ఆ! ఆ!
వాడిని గురించి ఆలోచించి వీడిని గురించి ఆలోచించి ఈ శాకాహారం ఇక్కడి నుండి చేస్తే అక్కడ మొదలెట్టండి.
అవునవును. <chuckles> హ్మ్. హ్మ్.
ఇది ఒక్కటి కాదు, ఇక్కడ మొదలెడితే ఆటోమేటిక్గా ఇది కంట్రోల్ అయిపోతుంది.
ఓకే. హ్మ్.
అంచేత మాంసాహారం తిని వాళ్ళు పాటించిన నియమాలు ఏమిటి అంటే, మొట్టమొదటి తనని అబ్జర్వ్ చేసుకోవడం, ఈ నిగ్రహ శక్తి, అది లేకుండా నేను ఉండలేను అన్న స్థితి రాకుండా ఉంటే చాలు, వాళ్ళు పూజ చేయవచ్చు.
హ్మ్. ఓకే.
ఆ రెక్కలు వస్తే మన భక్తుల్లో చోకామేళ, సూర్దాస్, కబీర్దాస్, కబీ
హ్మ్.
గోరా కుంభ మాంసాహారులే.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఏం తిన్నారు ఇప్పుడు ఎవరు చూడరు అనుకోండి, మాంసాహారులే అని చెప్పుకుంటారు.
అవును. చెప్పుకుంటారు.
మరి వాళ్ళందరికీ వచ్చింది కదా.
హ్మ్.
సో మనం గమనించాల్సింది ఏంటంటే మన ఆ తింటున్న ఆహారం అది శాకాహారమైనా మాంసాహారమైనా మన గుణాల మీద విపరీతమైనటువంటి శక్తి ప్రభావం కలిగించకుండా ఉంటే నియమంలో పరిమితి వ్యవస్థలో ఏదైనా తినవచ్చు, దాంట్లో తప్పు లేదు.
ఓకే. అదొక్కటి మనం కరెక్ట్‌గా చూసుకోవాలి. గురువుగారు చాలా శాంతంగా, చక్కగా ఎప్పుడు చూసినా నవ్వుతూనే కనిపిస్తూ ఉంటారు. అవును కదా గురుగారు?
టీవీ కదా, నవ్వకపోతే కుదరదు.
లేదు గురువుగారు, టీవీ కాదు. ఆఫ్ స్క్రీన్ కూడా మీరు ఇలాగే నవ్వుతూ ఉంటారు. యాక్టివ్‌గా. ఆహ్, షూట్‌లో కూడా చూస్తుంటా కదా గురువుగారు నేను. నేనన్నా ఇబ్బంది పడుతుంటా టాపిక్స్ చేయడానికి ఇంకెంతసేపు అనే టైప్‌లో గానీ, మీరు మాత్రం అస్సలు కదలకుండా, మెదలకుండా నవ్వుతూ హుషారుగా చేసేస్తుంటారు. ఎలా అంటే చిన్న పిల్లోళ్ళు, ఇరవై ఏళ్ళ పిల్లలు ఎంత హుషారుగా చలాకీగా ఉంటారో, అంత చలాకీగా, శాంతంగా, ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిలో కూడా ఈ శాంతము, ఈ నవ్వే మిస్ అవుతున్నాయి గురువుగారు. ఇవన్నీ ఉంటేనే మనశ్శాంతి ఉంటుంది. ఇవన్నీ ఉండాలి అని మనశ్శాంతి ఉండాలి అంటే ఇవన్నీ ఉండాలి. ఎలా సాధ్యపడుతుంది గురువుగారు?
ఇంటికి వెళ్ళాక మా వాళ్ళని దిష్టి తీయమంటాను.
<laughs> ఓకే. ఆ!
అది పడి పడి డెబ్భై ఒకటి నాకు.
హ్మ్.
నేను పుస్తకాలు చదవలేదు, పురాణాలు చదవలేదు, నా జీవితాన్ని చదివాను, ఎదురుగుండా ఉన్న జీవితాన్ని చదివాను.
హ్మ్.
ప్రజలే నా పుస్తకాలు, ప్రపంచమే నా లైబ్రరీ.
హ్మ్.
I'm telling honestly.
ఆ!
నా గురువు, నన్ను కన్న అమ్మ, ఇద్దరూ నా జీవితానికి ఒక మార్గం ఏర్పరిచారు.
హ్మ్. హ్మ్.
సో ఆ సాధన ద్వారా కేవలం పూజ చేస్తేనే కాదు, ఇది నాకు ఒక sweet diversion from the materialistic life, sweet diversion.
హ్మ్. హ్మ్. ఆ!
ఏదో టీవీ చూడడం బదులు పూజ చేస్తున్నాను ఆనందంగా.
అవును. హ్మ్.
దాంతోపాటు ఏం పాటించానో చెప్తాను.
హ్మ్.
నన్ను నేను అబ్జర్వ్ చేసుకోవడం నేర్చుకున్నాను.
హ్మ్.
ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు నా జీవితంలో వెనక్కెళ్ళి నేను నడిచిన మార్గం ఎలా ఉంది అని.
హ్మ్. హ్మ్.
అందుకే స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి, తెలుగులో ఒక పాట ఉంది, నాలో నేనే రమిస్తూ అని.
హ్మ్. హ్మ్.
నీకు ఆ పాట తెలుసా? జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
ఆ! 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 హ్మ్.
Perfect philosophy. చుట్టూరా జనాలు ఉంటారు, కానీ నా జీవితం నేనే అనుభవించాలి, నాలో నేనే రమిస్తూ అంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే నన్ను నేను ఆలోచిస్తూ కూర్చోవాలి. అక్కడ నాలుగు విషయాలు నాకు తెలిసే, ఆ నాలుగు విషయాలు నేను ప్రాక్టీస్ చేయడానికి ఇంకా ప్రయత్నిస్తున్నాను. నేను పెర్ఫెక్షన్ మాత్రం నేను చెప్పట్లేదు.
హ్మ్.
ఒకటి,
హ్మ్.
ఎవరైనా ఏదైనా అంటే ఎంత ఫ్రీక్వెంట్గా నేను రియాక్ట్ అవుతున్నాను, how frequently you are reacting.
హ్మ్. Okay.
మీరన్నా రియాక్ట్ అయిపోయి, ఆయనన్నా రియాక్ట్ అయిపోయి, ఇంకోటన్నా రియాక్ట్ అయిపోయి, ఫ్రీక్వెంట్గా ప్రతి రోజులో పదిసార్లు రియాక్ట్ అవుతున్నానా? తగ్గించు.
ఆ!
దాని మీ ప్రాక్టీస్. ఫ్రీక్వెన్సీ.
ఓకే.
ఎంత వైలెంట్గా రియాక్ట్ అవుతున్నాను.
హ్మ్.
ఒక మాట అనే గయ్యమని లేస్తూ ఉంటాం, అంత అవసరం లేదు.
అవును గురువుగారు. ఆ!
నాకు న్యూజిలాండ్లో గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసినప్పుడు ఒక ట్రైనింగ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
నా జీవితంలో ప్రతి సంఘటన కూడా అమ్మవారి అనుగ్రహం అమ్మ.
హ్మ్.
నేను న్యూజిలాండ్లో ఉద్యోగం చేసినా, అమెరికాలో ఉద్యోగం చేసినా దాని నుండి నేను నేర్చుకున్నాను తప్పితే భుక్తికి మాత్రమే నేను చేయలేదు.
ఓకే.
న్యూజిలాండ్లో ఉద్యోగం చేసినప్పుడు ఆ కస్టమర్ సర్వీస్లో పెద్ద పెద్ద మౌరీస్ వచ్చేవారు.
హ్మ్.
మనమేమో ఐదు మూడు అంగుళాలు.
<chuckles>
వాళ్ళు వచ్చి ఎందుకు ఇవో నాకు బెనిఫిట్, నా డబ్బు ఎందుకు రావు అని గవర్నమెంట్ శాంక్షన్లన్నీ నేను ఆపేస్తే కొట్టడానికి వచ్చేవారు.
హ్మ్. ఓకే. ఆ!
కంప్యూటర్ బద్దలు కొట్టేసేవారు.
హ్మ్. హ్మ్.
మాకు ఒక ట్రైనింగ్ ఇచ్చారు. అటువంటి పరిస్థితుల్లో కూడా రియాక్షన్ వైలెంట్గా ఉండకూడదు.
హ్మ్. ఓకే.
సో నా స్టేట్మెంట్ ఎలా ఉండాలో వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు.
హ్మ్.
What you say may be correct, నువ్వు అంటే చాలా కరెక్ట్.
హ్మ్.
వాడికి అప్పుడు ఈగో సాటిస్ఫై అయిపోతుంది.
అవును.
What you say may be correct. మనం ఏంటి కాదు, చాలా తప్పు నువ్వు చేసేది, వైలెంట్ రియాక్షన్.
హ్మ్. వాదిస్తాం.
వాడి అసలే మండుకుతూ ఉన్నాడు, నువ్వు ఇంకొంచెం ఆజ్యం పోస్తున్నావు.
అవును.
ఆ training what you say may be correct.
హ్మ్.
మీరు నా మీద అరుస్తున్నారు అనుకోండి, విదిత నా చాలా కరెక్ట్, అసలు నేను నీ పొజిషన్లో ఉన్నాను అనుకో బ్రహ్మాండంగా అరుస్తాను, నువ్వు చాలా శాంతం, ఎంత అరిచినా సరే నువ్వు చాలా శాంతం.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! <chuckles>
అప్పుడు
తగ్గుతోంది.
తగ్గుతుంది.
<laughs>
అప్పుడు నేను చెప్పాలని చెప్తాను.
ఆ!
కానీ అది బాగా పనిచేసింది.
హ్మ్. ఓకే.
సో వైలెంట్ రియాక్షన్ని నేను మైల్డ్ రియాక్షన్, రియాక్షన్ ఉంటుంది మానవుడు అన్న తర్వాత. రాముడికే కోపం వచ్చింది సముద్రం మీద, బాణం తీసే చంపేస్తానని.
ఆ! హ్మ్.
సీత వెళ్ళిపోగానే ఏడుపు మొదలెట్టారంటారు. ఇవన్నీ ఆయన ఏడ్చాడా లేదా అని కాదు, మానవ రూపంలో ఉన్నప్పుడు ఈ బలహీనతలు సహజం.
హ్మ్. ఓకే.
కానీ దాన్ని కంట్రోల్ చేసుకుంటే నువ్వు సాధకుడు అవుతావు.
ఎలా కంట్రోల్ చేసుకోవాలి గురుగారు?
అదే చెప్తున్నా, observe, always review,
హ్మ్. హ్మ్.
accept the world as it is, analyse yourself continuously.
okay.
మనం రివర్స్లో ఉంటున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
అనలైజింగ్ the world, ప్రపంచాన్ని విమర్శిస్తున్నాం.
హ్మ్.
నేను ఎలా ఉన్నా నేను బేష్, అది తప్పు.
ఆ!
ప్రపంచాన్ని యాక్సెప్ట్ చేయి, నీ భర్తని యాక్సెప్ట్ చేయి, నీ భార్యని యాక్సెప్ట్ చేయి, నీ పిల్లల్ని యాక్సెప్ట్ చేయి.
హ్మ్.
వాళ్ళు ఒక జీవులు, ఏదో సంబంధంలో కలిశారు.
హ్మ్.
కష్టమే, మీరందరూ కష్టపడి వాళ్ళని నేను రెచ్చగొట్టడం లేదు.
హ్మ్.
సో ఇలాగా వైలెంట్ రియాక్షన్ని తగ్గించాం. సో ఫ్రీక్వెన్సీ ఒకటి, వైలెన్స్ ఒకటి, రెండు. తర్వాత
హ్మ్.
ఎంతసేపు ఆ రియాక్షన్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీ మా మీరు నా మీద అరిచారు, కానీ ఈవెన్ నేను అరిచేస్తాను. మీ పేరు ఎవరైనా చెప్పినా కూడా నా ముఖం మారిపోతూ ఉంటుంది, అవునా కదా?
అవును. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, ఆ రియాక్షన్ ఇంకా పోలే.
పోలేదు.
మీరు అక్కడ గుమ్మంలో అడుగుతుందో ఫేస్ మారిపోతుంది.
హ్మ్. మారిపోతుంది.
ఎంతసేపు నేను అలాగా ఉంచుకుంటున్నాను, దాన్ని తగ్గించుకోవాలి.
హ్మ్. ఉంటున్నాను. ఓకే.
ఫ్రీక్వెన్సీ, వైలెన్స్, ఎంతసేపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగోది how quickly you are reacting.
హ్మ్.
ఎనిమిది సెకండ్లు గ్యాప్ తీసుకుంటాను నేను.
హ్మ్.
ఎవరైనా నా మీద కొంచెం కాంట్రవర్షియల్గా మాట్లాడినా, దెబ్బలాడేటట్టు నన్ను రెచ్చగొట్టేటట్టు మాట్లాడినా, మీరు అనుకోవచ్చు గురువు కదా,
హ్మ్. హ్మ్.
ఈయనకి సుఖం హాయిగా అందరూ జై జై అంటూ ఉంటారని. మాకు ఉంటాయి.
ఆ!
నేను కనెక్టికట్లో పూజ చేస్తున్నప్పుడు సత్యనారాయణ వ్రతం చేసాం.
హ్మ్.
అప్పుడు కర్మగాలి నా సెల్ ఫోన్ మోగింది.
హ్మ్.
ఆ సెల్ ఫోన్లో అప్పుడు జల్సా అని ఒక సినిమా వచ్చింది.
ఓకే.
ఆ జల్సాలో గల్లో తేలినట్టుందే అని ఒక పాట ఉంది.
అది రింగ్ టోన్ పెట్టుకున్నారా?
ఆ పాట రింగ్ టోన్ కింద పెట్టాను. నాకు ఇష్టం, నేనేం చేయడం, ఆ నా కర్మగాలి అప్పుడే మోగింది.
ఆ! <chuckles>
ఇంకా చూడాలి జనాలు, వీడిని ఎందుకు పిలిచారు, ఇలాంటి పాటలు వింటున్నవాడు ఈయన ఏంటని.
హ్మ్. <chuckles> ఆ!
ఒక ఆయన అడిగితే, ఏంటండి రింగ్ టోన్ ఏంటి, మీ పూజలు ఏంటన్నారు.
ఆ!
ఆ పొజిషన్ వచ్చింది.
అవును.
అప్పుడు చేసిన ట్రైనింగ్ నాకు పనిచేస్తుంది, పనికి వచ్చింది. క్విక్గా రియాక్ట్ అవ్వలేదు.
ఓకే.
అమ్మా నువ్వే మోగించావు, నన్ను రక్షించు తల్లి, ఈ రకాతం పెట్టకు అని ఒక ఎనిమిది సెకండ్లు గ్యాప్ ఇచ్చాను.
ఆ!
అమ్మ పలికింది.
ఆ!
నేను చెప్పాను, ఇదెవరండి పిచ్చి మాట అంటారు, అసలు శ్రీ విద్యా ఉపాసనలో ఏం జరుగుతుందో అమ్మ చెప్తుంది.
హ్మ్.
వాడు గాల్లో తేలినట్టుందే అంటే ఖేచరీ విద్య.
హ్మ్.
హాయిగా సంసారంలో ఎన్ని కష్టాలున్నా కూడా గాల్లో తేలినట్టుందే, గుండె ఊగినట్టుందే, దేని మీద దృష్టి నిలవదు, అమ్మే కావాలి వాడికి, ఊగుతూ ఉంటుంది, ఇది కాదు ఇది కాదు అమ్మే కావాలి.
ఆ! హ్మ్.
తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే. తేనె పట్టు మీద రాయి పెట్టి కొడితే తుమ్మెదలందరూ అది కందిరీగలందరూ ఈ అని ఓంకారం వినిపిస్తుంది వాడికి.
హ్మ్.
ఝుంకారం, భ్రామరి, భ్రామరీ శక్తి బీజం.
ఓకే.
ఫుల్ బాటిల్ ఎత్తి దింపకుండా తాగినట్టుంది.
హ్మ్.
సర్వోన్మాదిని అని ఒక పదం ఉంది.
ఆ!
ఉన్మాద స్థితిలో వాడు ఎంత మత్తులో ఉంటాడో వాడికన్నా మత్తులో వీడు ఉంటాడు.
హ్మ్.
గొప్ప సాధకుడు. ఇప్పుడు చెప్పండి, మహానుభావ మీతో అనవసరంగా పెట్టుకున్నామని.
<laughs> నిజంగా సూపర్ గురుగారు.
అందుచేత అంటే నేను ఏదైనా సరేనండి, అమ్మ మనకి నేర్పుతూ ఉంటుంది.
ఆ! ఓకే.
ఈ నాలుగు నేను పాటించాను.
హ్మ్.
How frequently I'm reacting, ఎంత తరచుగా రియాక్ట్ అవుతున్నాను, ఎంత వైలెంట్గా, ఎంత ఉగ్రంగా రియాక్ట్ అవుతున్నాను, ఎంతసేపు ఆ రియాక్షన్ పెట్టుకున్నాను, ఎంత త్వరితంగా రియాక్ట్ అవుతున్నాను.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఈ నాలుగు కంట్రోల్ తీసుకుంటే ఈ నవ్వు ఫేస్ అలాగే ఉంటుంది.
హ్మ్.
తప్పదు. నేను పెట్టి వీడియో కూడా కొంతమంది ఏ కమర్షియలు, చాలామంది గురువులు బయలుదేరారు, నేను నమ్మకండి అని పెట్టి వాళ్ళు అంటారు.
అవును. హ్మ్.
మా వాళ్ళు ఆ కమెంట్ తీసేయమంటారు.
హ్మ్.
తీయద్దు, పెద్ద ఇంటి ముందు గుమ్మడికాయ కడతారు కదా, ఆ గుమ్మడికాయ అది అన్నారు.
ఓకే. ఆ!
అంటే లైఫ్ని ఈజీగా తీసుకోవడం అనేది మా గురువుగారు నేర్పించారు, మా అమ్మ నేర్పించింది.
ఈజీగా. హ్మ్.
నాకు కష్టాలు లేవా అంటే మీలాగే నాకు కష్టాలు ఉన్నాయి.
హ్మ్.
అందరి మనిషి ద్వారా కష్టాలు ఉంటాయి, కానీ సఫరింగ్ లేదు.
హ్మ్.
Pain is different, suffering is different. బాధపడను, నా కర్మ నేను అనుభవిస్తున్నాను.
హ్మ్.
అందుచేత నాకు ఏ కష్టం వచ్చినా సరే నా కర్మను నేను అనుభవిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఆవిడ దయ, ఆవిడ్ని నేను పట్టుకుంటే నాకు బాధ లేకుండా చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఒకటే, ఈ జన్మలో ఈ శ్రీ విద్యలో ఉన్నాను,
హ్మ్.
ఇంకా కాస్త భోగాన్ని అనుభవిస్తున్నాను గురువు కింద, అందరూ జయ జయ అంటున్నారు. ఇప్పుడే నేను కర్మను అనుభవించకపోతే రేపు పొద్దున నేను వెళ్ళిపోయాక ఈ కర్మ అలాగే ఉండిపోతుంది, అది నన్ను వదలదు.
హ్మ్. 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 అవును.
ఇంకో జన్మ ఎత్తినప్పుడు ఈ కర్మ వస్తే అప్పుడు కర్మగాలి నేను భగవంతుని భక్తి లేకుండా ఉంటే, ఒకవేళ అది జరగదు, ఎవడు నన్ను రక్షిస్తాడు?
హ్మ్. ఆహా! ఆ!
ఆ భయం.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే నన్ను రక్షించింది, మేము కాశీకి వెళ్ళినప్పుడల్లా కూడా పూజలతో పాటు హరిశ్చంద్ర ఘాట్లో పడవ ఆపుకుని ఆ దహనాలు చూస్తాం.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ బాడీని మా బాడీతో రీప్లేస్ చేస్తాం,
ఆ!
ఫోటోషాప్లో రీప్లేస్ చేసినట్టు. రేపు పొద్దున్న నేను వెళ్ళిపోతే నా బాడీ అలాగే తగలవుతుంది, అది అది చూస్తాం.
ఎందుకని గురుగారు? చాలా కష్టం గురుగారు ఇది. హ్మ్.
అంటే ఈ కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, స్వార్థము ఇవన్నీ కూడా ఇంతవరకే.
అవును.
ఇది ఎడిపోయిందనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మీ షూటింగ్ అవ్వగానే నా శిష్యుడిని ఒకరిని పలకరించడానికి వెళ్ళాలి.
హ్మ్.
పోయిన ఏడాదే కా వచ్చారు కాశీకి.
ఓకే.
ఏదో కళ్ళల్లో ప్రాబ్లం ఉందని చూపించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది కళ్ళ ప్రాబ్లం కాదు, బ్రెయిన్లో ఏదో ఉందని బ్రెయిన్ ఎంఆర్ఐ తీస్తే బ్రెయిన్ క్యాన్సర్ ఫిఫ్త్ స్టేజ్, పది రోజుల కన్నా బతకవు అన్నారు.
హ్మ్. హ్మ్. వామ్మో!
హ్మ్.
మామూలుగా ఉన్న మనిషి.
ఆ!
ఇదే మన జీవితం. ఆ భయం నాకుంది. అంటే చచ్చిపోతానని కాదు, మంచి పని చేయాలంటే ఇప్పుడే చేస్తాను నేను, పోస్ట్ పోన్ చేయను.
హ్మ్.
నా పూజలకు ముహూర్తాలు ఉండవు, నేను ముహూర్తం చూసుకోను.
హ్మ్.
ఎప్పుడు పూజ చేయాలంటే అప్పుడే చేస్తా,
హ్మ్.
ఎప్పుడు మంచి పని చేయాలనుకుంటే అప్పుడే. కర్మగాలి ఎవరి మీద కోపం వస్తే పోస్ట్ పోన్ చేసుకుంటాను, వాడిని తిట్టాలంటే దానికి ముహూర్తం చూడాలి.
హ్మ్. <chuckles>
నన్ను అడిగితే ఏమండి వాడిని తిట్టాలి, మంచి ముహూర్తం చెప్పండి, వాడు బాగా బాధపడిపోవాలి, మంచి ముహూర్తం చెప్పండి, వెళ్ళండి.
ఆ! ఎందుకని గురు? ఆ! <laughs>
ఓ నాలుగు నెలల తర్వాత మంచి ముహూర్తం ఉండాలి, ఆ లోపల మీ కోపం తగ్గుతుంది.
ఆ! తగ్గిపోతుంది. ఇంక అవసరం ఉండదు. <chuckles>
మంచి పని చేయడానికి ముహూర్తం ఏమిటండి బాబు.
ఆ!
సంచేత ఈ నాలుగు సూత్రాలు రేపొద్దున్న ఈ శరీరంలో ప్రాణం లేకపోతే ఈ పనులు నేను చేయలేను అన్న భయం, ఆతురత, ఇవన్నీ కలిపి నన్ను రక్షించి ఎప్పుడు smile is the index of the mind, improves the face value అని అంటారు కదా, ఎప్పుడూ కూడా నవ్వుతూనే ఉండాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఆవిడెవరో నాకు సుఖం కలిగించాలి, నా జీవితంలో మార్పు తేవాలని ఆ ఆవిడ్ని కోరుకోవడం కన్నా కనీసం పూజ చేసేటప్పుడైనా ప్రకృతే నమః వికృతే నమః అని పూజ చేయి.
హ్మ్. నవ్వు.
ప్రకృతే నమః వికృతి ఏడుస్తూ ఎందుకు పూజ చేస్తారు?
హ్మ్.
అసలు ఏదో బిక్కమొహం వేసుకుని సీరియస్గా పెట్టుకుని పూజ చేస్తారు. అది నేను చేయను, ఆనందంగా పూజ చేస్తాను.
హ్మ్. ఓకే.
అది నా రహస్యం, అంతకన్నా ఇంకోట్లేదు. నాకు అమ్మే టాప్ ప్రయారిటీ.
హ్మ్.
నా ఇరవై ఐదేళ్లప్పటి నుండి ఇదే పద్ధతి. ఇప్పుడు కాదు, డెబ్బై ఒకటి వచ్చిందని కాదు, ఇరవై ఐదేళ్లప్పుడు కూడా అమ్మే నా టాప్ ప్రయారిటీ.
Twenty five years. Okay. హ్మ్. ఎందుకొచ్చింది గురుగారు మీకు ఈ ఆలోచన? అంటే అమ్మ ధ్యాసలోనే ఇలా ఉండాలి, అమ్మకి మీరు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సినంత కా అంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది. ఎవరినో చూసి ఇలా చేయాలనుకుంటాము.
మా గురువు గారు అమృతానందనాథ సరస్వతి, ఆయనతో కలిసి ఉండడం, ఆయన జీవన విధానాన్ని చూడడం.
ఓకే. హ్మ్.
మా అమ్మగారు మా అమ్మగారు నాకు ఫస్ట్ గురువు యశోదమ్మ.
హ్మ్. ఓకే.
ఆవిడ నేను చిన్నప్పుడు ఐదేళ్ళ ఆరేళ్లప్పటి నుండి నాకు మంచి పెద్ద బాల శిక్షణని అప్పుడు ఉండేది, మీకు గుర్తుందో.
హ్మ్. ఆ!
ఇప్పుడు అన్నీ పోయాయి, వీడియో గేమ్సే.
విన్నాను గురుగారు. హ్మ్. అవునవును.
ఆ పెద్ద బాల శిక్ష చదివి రోజు చెప్పేది బామ్మ.
Video games. హ్మ్.
ఆ మంచి గుణాలన్నీ కూడా పాతుకుపోయాయి.
హ్మ్.
అప్పటి నుండి నాకు యునీక్గా ఉండాలి.
హ్మ్.
ఇంకొక విషయం నేను షేర్ చేస్తాను.
అలాగే గురుగారు.
ఇంకొక నాలుగు అంగుళాలు నేను పొడుగుంటే నేను ఈ గురువు అయి ఉండేవాడిని కాదు.
ఆ! ఎందుకని గురువుగారు?
ఎందుకంటే ఐదడుగుల మూడు అంగుళాల్లో ఉన్నా కూడా ప్రజలు నన్ను గుర్తించాలి, నేను యూనిక్గా ఉండాలని కసి బయలుదేరింది.
ఆ! హ్మ్. <laughs>
ఏం చేసినా యూనిక్గా ఉండాలి, ఒక పూజ చేస్తే యూనిక్గా ఉండాలి, మంత్రం చెప్తే యూనిక్గా ఉండాలి.
హ్మ్.
ఆ విధానమే ఆహా ఇంకెవడు చెప్పలేడు అన్నట్లు ఉండాలని ఒక సటిల్ ఈగో నన్ను రక్షించింది.
<laughs> కామెడీగా ఉంది గురువుగారు వింటుంటే.
నిజమే, నేను ఒప్పుకుంటున్నాను కదా, నేనేం పోదు కొట్టడం లేదు.
ఆ! ఆ!
ఆ సటిల్ అందుకే ఇప్పుడు ఒక వ్యాఖ్యానానికి మరో వ్యాఖ్యానానికి సంబంధం లేదు.
హ్మ్.
అదే ప్రశ్న మీరు రేపు రెండు రోజుల తర్వాత ఇంకోది వస్తుంది.
ఆ!
ఎందుకంటే రేపు ముందగా చెప్పింది నేను చెప్పకూడదని ఇంకొకలాగా అదే అర్థం వచ్చేది చెప్తా.
ఆ! ఓకే.
ఇది నాకు ఒక వాగ్దేవత మంత్రం అని మా గురువు ప్రసాదించారు.
హ్మ్.
ఆ మంత్ర ప్రభావం వల్ల ఈ శక్తి వచ్చిందని ఇప్పటికీ నమ్ముతాను.
హ్మ్.
ఆ మంత్రం ఏమిటని అడగండి,
హ్మ్. అడగొద్దా గురువుగారు? చెప్పకూడదా గురువుగారు అలా?
చెప్పకూడదని కాదు, ఖర్చు అవుతుంది.
హ్మ్. <laughs> ఆ!
ఎందుకంటే ఖర్చు అంటే డబ్బులు కాదు.
ఆ! ఆ!
ఈ మంత్రం నేను చెప్తాను, కానీ రోజుకు వెయ్యి సార్లు చెప్పాలి.
ఓహ్!
దానికి సిద్ధపడితేనే ఆ మంత్రం ఇస్తాను.
హ్మ్. సిద్ధపడే వాళ్ళు ఉంటారు గురువుగారు కొంతమంది. వాళ్ళ కోసం చెప్పేయండి మరి.
ఇది ఇలా చెప్పేది కాదు, సిద్ధపడి వాళ్ళు దగ్గర రావాలి, వాళ్ళని నేను గమనించాలి.
హ్మ్. దగ్గరికి. ఓకే. హ్మ్.
వాళ్ళు అప్పుడు అమ్మే చెప్తుంది పర్వాలేదు ఇమ్మని, అప్పుడు ఆ మంత్రం నేను అనుగ్రహిస్తాను.
ఆ! ఓకే. హ్మ్.
సో కేవలం మంత్రం చే జీవి జీవితాలు మారవమ్మా.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
మంత్రం మనకి జీవితాన్ని మార్చుకునే శక్తి ఇస్తుంది.
ఓకే.
మంత్రం డైరెక్ట్గా జీవితాన్ని మార్చదు. అది నేను నా సిద్ధాంతం.
హ్మ్. ఓకే. నిజంగా చాలా నేర్చుకోవచ్చు గురువుగారు. ఆహ్, మీ మొత్తం స్టోరీ విన్న తర్వాత అనిపిస్తోంది నిజంగా మారాలి అని అనిపిస్తది. కానీ కొంచెం కష్టమే గురువుగారు ఆచరణలో పెట్టాలి అంటే.
అమ్మని నమ్ముకోండి, పాదాలు పట్టుకోండి, అమ్మే మిమ్మల్ని నడిపిస్తుంది.
కొంచెం. హ్మ్. ఆ!
కానీ మారాలి అన్న ఆలోచనని వదలకండి.
ఓకే. తప్పకుండా గురువుగారు. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః.